మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క వాక్యం ఇలాగ వారం వారం మనము వింటూ ఆత్మీయంగా బలపరచబడుతూ, అలాగనే దేవుని యొక్క వర్తమానాన్ని ఈ రీతిగా మీతో పంచుకోవటానికి దేవాది దేవుడు నాకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేనెంతో గాను దేవునికి కృతజ్ఞతాస్తుడనై ఉన్నాను. అలాగనే మీ యొక్క పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్న మీకందరికీ పేరు పేరు వరుస వందనాలు. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. మా ప్రార్థన బృందం వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన అంశంలో మీ పేరు, ఊరి పేరు, మీ అవసరతలు రాస్తూ ఉన్నాము. తప్పకుండా దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించి మిమ్మల్ని మీ అవసరతలను దేవుడు తీరుస్తాడని నేను నమ్ముతూ ఉన్నాను. అలాగనే ఈ సమయంలో మనము మరి నక్షత్రముల పై నుండి, పై భాగము నుండి వర్తమానములు అనే ఒక నూతన అంశములతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అవును, సృష్టికర్తన దేవుడు ఆయన పరలోకంలో ఉన్నాడు. ఆ పరలోకము నుంచి దేవుడు తన వర్తమానాన్ని ఏ రీతిగా ఈ భూలోకములో ఉన్న మనుషుల ద్వారా, తన ప్రవక్తల ద్వారా, తన సేవకుల ద్వారా ఎలాగ తెలియపరుస్తున్నాడో ఆ విషయాలు ఈ యొక్క సమయంలో మనం నేర్చుకోబోతున్నాం కొన్ని భాగములుగా. సమయంలో వాక్యముల వెళ్ళక ముందు దేవునికి సహాయం కోరుతూ ప్రార్థన చేసుకుందాము. దయచేసి తలలోంచి నాతో పాటు కూడా ఏకీభవించండి. ఆకాశను, భూమిని, సముద్రమును, జలధారలు కలుగు చేసిన సృష్టికర్తమైన మా పరమ తండ్రి, పరిశుద్ధమైన నామమునకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన తండ్రి, నక్షత్రముల పైభాగము నుండి వర్తమానములనే అంశ భాగాన్ని ఎన్నుకోవటం జరిగింది తండ్రి. మీరే మాట్లాడండి, మీరే బలపరచండి ప్రభువా. మీ వాక్యము ఏ రీతిగా ఈ భూలోకములో ఉన్న మానవులైన మాకు అందించి అన్నావో, మరి మీ వాక్యము ద్వారా మీ అనేక విషయాలు మేము తెలుసుకున్నట్లుగా మీ కృప దయచేయండి.
దేవా తండ్రి, వాక్యం ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో వారందరినీ దీవించండి. వింటున్న ప్రతి బిడ్డలు వారి అవసరతలు అక్కర్లు మీరు తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగనే అల్పుణ్ణి, అయోగ్యుని తండ్రి, ఎన్నికలేని వాడిని ప్రభువా, విద్య లేని పాముని తండ్రి, నన్ను కూడా మీరు నిలబెట్టి మీ యొక్క మాటలు నా యొక్క నోరును మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడమని, ఈ యొక్క కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, మరి ముఖ్యంగా దాతలను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మరి ఆ నక్షత్రాల పైభాగము నుండి వర్తమానములు అనే అంశ భాగములలో దేవుడు ఆయన పరలోకములో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? పరలోకములో ఉన్నాడు. దేవుడు పరలోక నివాసి. భూలోకమును దేవుడు మానవుని మనల్ని చేశాడు, సృష్టించాడు. తన వర్తమానములు అన్నీ కూడా పరలోకము నుండి పంపించినట్టుగా మనం చూస్తున్నాం. కొంతమంది భక్తుల ద్వారా, కళల ద్వారా, కొంతమంది దర్శనాల ద్వారా దేవుడు వారితో మాట్లాడించినాడు, మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కనుక ఆ దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించు బద్దులై ఉంటూ ఉంటాం. దేవుడు ఇంకను ఆయన తన ప్రవక్తల ద్వారా మాట్లాడుచున్నాడు. ప్రపంచం యొక్క వేర్వేరు భాగాలలో శాస్త్రవేత్తలు శక్తివంతమైన రేడియో ద్వారా, పరికరాల ద్వారా రకరకాల శబ్దాలు ఆకాశ విశాలముల నుండి వింటున్నారు. వారి నిరీక్షణ ఏంటంటే ఏదో ఒక రోజున ఇతర లోకంలో ఉన్న తెలివైన జీవుల ద్వారా వినగలరన్న ఆశ ఉన్నది. ఈ రోజున దేవుడు మరి ఆకాశము నుండి దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ రోజున మరి భూలోకములో ఉన్న మనుషులు మరి అనేకమైన శాటిలైట్ పై పంపించేసి అక్కడ జరిగే విషయాలు మరి ఇంక ఇతరత్ర మరి గ్రహాలలో, ఇతరత్ర మరి గ్రహాలలో ఏమున్నది, ఎవరున్నారు అని చెప్పేసి వారి యొక్క విషయాలు తెలుసుకోవటానికి ఎంతగానో మరి ఆ యొక్క పరిశోధన చేస్తూ ఉన్నారు. అనేక విషయాలు పంపిస్తూ ఉన్నారు. అనేకమైన ఇతర లోక ఈ మధ్యకాల సమయంలో మరి అనేకమైన వదంతులు వస్తున్నాయి. మరి గ్రహాంతర వాసులని, వేరే వేరే గ్రహాలలో ఉన్నారని, మరి వారు మనకంటే శక్తివంతులని, లేకపోతే వారితో మనం కలవచ్చా మాట్లాడొచ్చా అని, లేకపోతే వాళ్ళు మనకి ఏమైనా హాని చేస్తారా, లేకపోతే మనం మా యొక్క భూగ్రహం మీద కూడా వస్తారేమోనని చెప్పేసి ఈ రోజున అనేకమైన తర్జన భర్జన మాటలు, వార్తలు మనం వింటూ ఉన్నాం ప్రియమైన వారలారా. కానీ ఇక్కడ దేవుడు ఆయన తన ప్రవక్తల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు, తన సేవకుల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే ఆయన డైరెక్ట్గా, ఆయన ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్గా ఆయన నీతో ముఖాముఖి మాట్లాడు. కానీ తన సేవకుల ద్వారా, తన సేవకులు నిలబెట్టి సేవకుల ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడుతూ ఉంటాడు.
అందుకని ఈ రోజున నీతో నువ్వు వాక్యం వింటూ ఉన్నావంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉన్నాడు. మరి యోహాను సువార్త 1:1, ఆ వాక్యము అయి దేవుడై ఉన్న ఆ వాక్యము, ఆ వాక్యమే దేవుడై ఉన్న ఆ దేవుడు ఆ వాక్యము చేత తన సేవకుల యొక్క ముఖకాంతుల నుంచి నీతో నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు బైబిల్లో ఆ విధముగా ఉన్నాయా లేవా అని గ్రహించి, అంటే మీరు కూడా పరిశీలన చేసి అవి సత్యమై ఉన్నప్పుడు, ఈరోజు అనేకమైన బోధలు బయట జరుగుతున్నాయి, దుర్బోధలు బయట జరుగుతున్నాయి, అబద్ధ బోధలు బయట జరుగుతున్నాయి, అబద్ధ సేవకులు బయటకు వచ్చేసారు. మత్తయి సువార్త 24 అధ్యాయంలో మరి యేసు ప్రభువారు చెప్పిన ప్రకారంగా 20-24 వచనములో కూడా చెప్పిన ప్రకారంగా, మరి సాధ్యమైతే ఏర్పరచబడిన వారు సైతము మోసము చేస్తారు, మోసపోతారు అని వాక్యము చెప్తుంది. కనుక అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసము చేస్తారు. చూసారా, మోసపోతారు. ఏది ఏర్పరచబడ్డవారు? బైబిల్ చెప్తుంది పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడ్డవారు కొద్దిమంది. ఆ ఏర్పరచబడ్డవారు ఆ కొద్ది మంది సైతము సాతానుడు ఏం చేస్తాడంట? మోసము చేస్తాడు. ఎవరి ద్వారా? అబద్ధ ప్రవక్తల ద్వారా, అబద్ధ సేవకుల ద్వారా, అబద్ధపు యొక్క సేవకుల ద్వారా, అబద్ధ ప్రవక్తల ద్వారా. మరి దేవుడు కూడా తన నిజ సేవకుల ద్వారా, నిజ ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడి దేవుని యొక్క ప్రజలను సత్యములోకి, సర్వసత్యములోకి నడిపిస్తాడు. సాతానుడు తన యొక్క అబద్ధ బోధకుల ద్వారా, అబద్ధ ప్రవక్తల ద్వారా అబద్ధ మార్గంలో అసత్యములోకి, మరణానికి తీసుకెళ్తాడు. కనుక ఏది సరైన బోధో, ఏది నిజమైన బోధో, మరి వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ఎవరు చెప్తున్నారో మీరు కూడా ఏదో విని అలా నమ్మేయకూడదు. విని గ్రహించి ఆ వాక్యము మన యొక్క హృదయాలలో అవి విశ్వసించి నమ్మి అది నిజ నిర్ధారణ అయిన తర్వాత మీరు ఆ సేవకులను వెంబడించండి, ఆ సంఘానికి మీరు వెంబడించండి, ఆ సంఘంలో మీరు చేర్చబడండి. బాప్తీసము ద్వారా, బాప్తీసం తీసుకోవడం ద్వారా మీరు సంఘములో చేర్చబడ్డ. ఆది అపొస్తలుల కాలములలో మరి పరిశుద్ధాత్మ పెంతెకోస్తు దినమున వచ్చినప్పుడు మరి అపోస్తులు మరి పెంతెకోస్తు పండుగ అయిపోయిన తర్వాత వారు బోధ చేస్తున్నప్పుడు ఒక్క పేతురు ఒక్క ప్రసంగానికి 3000 మంది, 5000 మంది, 10,000 మంది, ఎన్నో వేల మంది సంఘంలో చేర్చబడ్డారు. ఎలాగా? వారు మారు మనసు నిమిత్తము బాప్తిసము పొందారు. కనుక పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసము అవసరము. బాప్తిసం పొందాలా, సంఘములో చేర్చబడాలా. కనుక ఈ యొక్క సంఘము ఏదైతే దేవుని యొక్క వాక్యము చెప్పబడుతుందో ఈ ఏడో దిన సంఘము, మరి ఆ సంఘం యొక్క బైబిల్ చెప్తున్న ఏడో దిన సంఘం యొక్క సత్యములను అనేక విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ రోజున మరి నక్షత్రముల పై భాగము నుండి వర్తమానములు అనేక అంశ భాగాన్ని తీసుకోవటం జరిగింది. ఈ వర్తమానములో దేవుడు ఆకాశము, నక్షత్రాలు పై ఉన్న మరి పరలోకముల నుండి దేవుడు ఆయన అంటూ ఉన్నాడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. ఆయన ఎక్కడున్నాడు? నక్షత్రాల పైన, ఆకాశము, మహాకాశము, పట్టుదలమైన విస్తారమైన కృపలతో నిండున్న దేవుడు ఆయన పైనుండి చూస్తూ ఉన్నాడు. ఆయన పైనుండి నరులను ఆయన గమనిస్తూ ఉన్నాడు, పరిశీలిస్తూ ఉన్నాడు. ఎవరైతే తన నీతి మార్గమును అనుసరిస్తారో, ఎవరైతే వారి పాపములను క్షమించబడి, వారి పాపాలు క్షమించబడి దేవుని యొక్క మార్గంలో వస్తారు ఎవరా అనేది ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, అయితే ఈ రోజున శాస్త్రవేత్తల పరిశోధనలు ఆయా గ్రహాల మీదకి అనేకమైన యొక్క పరికరాలను, మరి పనిముట్లను, మరి శాట్లను పంపిస్తూ ఉన్నారు. పంపించి అక్కడున్న శబ్దాలు, అక్కడున్న వాతావరణము, అక్కడున్న పరిస్థితి, అక్కడున్న విషయాలన్నీ కూడా ఫోటో తీసి ప్రజలకి చేరవేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో గ్రహాంతర వాసులని అది మీరు చాలామంది విని ఉన్నారు. ఏలియన్స్ అని అనేకమైన ఉన్నాయని, అవి ఉన్నాయో లేవో తెలియదు, అవి కన్నా అవి ఉండొచ్చు అని చెప్పేసి అనేకమైన మరి సినిమాలు, అనేకమైన పత్రికలు, అనేకమైన వార్తలు వస్తూ ఉన్నాయి. మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అయితే వారి ద్వారా ఏమైనా మనకి హాని ఉన్నదా, లేక వారి ద్వారా మనకి ఏమైనా మేలు ఉన్నదా, లేకపోతే వారి ద్వారా మనకి ఏమైనా ఉపయోగం ఉన్నదా, వారి యొక్క శబ్దాలేంటి, వారి మాటలేంటి, వారి విధానం ఏంటి అని చెప్పేసి మరి పరిశోధన చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ దేవుని నుండి వర్తమానములు, అవి ఎలాంటి వర్తమానములు, దేవుడు ఎలాగ అందించాడు అని మనం చూసినప్పుడు, అయితే వేవేల సంవత్సరాల నుండి ఈనాటి వరకు భూమి మీద ఈ వర్తమానము వినబడుచున్నది. అనగా దేవుని యొక్క వర్తమానములు ఆధారాలు ఉన్నాయి, వినబడుతున్నాయని కొందరే ఆ వర్తమానములు వింటూ ఉన్నారు. ఆ వర్తమానము ఈ భూగ్రహాన్ని సృష్టించిన సృష్టికర్తయే. ఆ సృష్టికర్త మీద తిరగబడి వేరైన తన బిడ్డలను తిరిగి సంపాదించుకోవాలని దేవుడు తన ప్రేమ వర్తమానము పంపిస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క కొన్ని వేల సంవత్సరాలుండి ఆ దేవుడు తన యొక్క వర్తమానాన్ని పరలోకము నుండి, అనగా పై నుండి, నక్షత్రముల పై భాగము నుండి దేవుడు ఆయన యొక్క తన వర్తమానాన్ని అందిస్తూ ఉన్నాడు, వినిపిస్తూ ఉన్నాడు, మాట్లాడిస్తూ ఉన్నాడు దేవుడు.
ఎవరైనా మరి చాలామంది అందరూ వినట్లా, ఆ వర్తమానాన్ని అందరూ కూడా విశ్వసించట్లా, కొందరు మాత్రమే వింటూ ఉన్నారు. ఏమిటి? దేవుడు తన యొక్క దేవుడు సృష్టికర్త, సృష్టికర్తని దేవుడు ఈ సృష్టించిన ఈ మానవాళిని, ఈ భూలోకంలో ఉన్న సమస్త మానవాళిని సృజించిన దేవుడు, వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఆ దేవునిచ్చే సృష్టించబడిన ఈ మనిషి దేవుని మీద తిరుగుబాటు చేసి పాపము చేసి దేవుని యొక్క ఆజ్ఞ యొక్క అతిక్రమములకు వెళ్ళిపోయి దేవునికి వేరైపోయాడు. దేవునికి ఏమైపోయాడు? వేరైపోయాడు. అయితే ఆ ప్రేమ గల దేవుడు శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిన దేవుడు, దేవుని మీద తిరుగుబాటు చేసిన ఈ మానవాళిని మరలా దేవుడు తనతో సమాధానపరచడానికి, తనతో కలుసుకోవటానికి, వారు దేవునితో సమాధాన పడటానికి, ఐక్యత పడటానికి దేవుడు తన ప్రేమ వర్తమానాలను అందిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అవును, యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో చూస్తున్నాం. ఆకాశము ఆలకించుము, భూమి చేయకుము, నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వారిని దొడ్డి తెలుసుకొనునని యెషయా ప్రవక్త తన ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. ఈ లోక భూలోక ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. అక్కడున్న మరి ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మానవాళి గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆకాశమా ఆలకించుము, భూమి చేయకుము, నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు, వారు నా మీద తిరగబడుతున్నారు. ఎలాగా? వారు నా మాట వినట్లా, నేను ఆజ్ఞాపిస్తే నా ఆజ్ఞలను వారు వినట్లా, గైకొనట్లా, నా ఆజ్ఞను వారు ధిక్కరిస్తూ ఉన్నారు, నా ఆజ్ఞను వారు పాటించట్లేదు. నేను చెప్పే ఆ విషయాలు, ఆ ప్రేమ వర్తమానాలను వారు అంగీకరించట్లేదు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు తన ప్రజలతో. దేవుడు మాట్లాడుతున్నాడు తన ప్రజలతో. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనాన్ని చూసినప్పుడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెయ్యకుము, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరగబడుతున్నారు. ఈ రోజున తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వారిని చదివించి కూలి చేసో, కష్టం చేసో, నాలి చేసో, వాళ్ళు తినకో, వాళ్ళ కష్టార్జితములలో వారు సరైన బట్టలు కూడా కొనుక్కోలేక, సరైన వస్తువులు కూడా ఇంట్లో సరిగా ఉంచుకోలేక, వారు కష్టపడి సంపాదించి ఆ పిల్లల్ని చదివించి ఈరోజు పిల్లలు ప్రయోజకులు అయిపోయి మంచి స్థాయిలో హోదాలో వెళ్ళిపోయి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? రోడ్ల మీద అనాథలుగా విడిచిపెట్టేస్తున్నారు.
రోడ్ల మీద అనాథగా విడిచిపెట్టేస్తున్నారు. దిక్కులేని వారుగా ఉంటున్నారు తల్లిదండ్రులు. ఎంత నిర్లక్ష్యం! ఒకవేళ నిన్ను ఆ తల్లిదండ్రులు నిన్ను ఒకవేళ ఆ స్థాయిలో తీసుకెళ్ళకపోతే, నిన్ను చదివించుకోకపోతే ఈరోజు నువ్వు ఎక్కడుండేవాడివి? నువ్వు కూడా తల్లిదండ్రులతో పాటు కూలీనాలు చేసుకొని ఏదో చిన్న చితక పనులు చేసుకొని బ్రతికేవాడు. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, తెలుసు. ఆయన చాలా కష్టపడి, బాగా అంటే కష్టపడి అంటే తిండి కూడా ఇంట్లో జరగలేని పరిస్థితి, కూలి పని చేసి ఏదో సన్నకారు పొలంలో పని చేసుకొని వాళ్ళ అవసరాలు చాలా ఉన్నప్పటికీ వాళ్ళకి అప్పు చేసైనా ఆ పిల్లలు చదివించి ఈరోజు మంచి ఉద్యోగము ఆఫీసులో ఉన్నాడు. తండ్రి వెళ్ళాడు కొడుకును కలుసుకోవాలని. మిగతా వారు ఏదో ఆ యొక్క బట్టలు, ఆ మురికి బట్టలు, ఆ మట్టి మురికి బట్టలు అంటే మట్టి బట్టలు పనిచేసి పొలంలో అలాగనే వెళ్ళినట్టుంది పాపం కొడుకు మీద ప్రేమతో. కొడుకును చూసి చాలా రోజులు అయిపోయింది చూద్దామని చెప్పేసి పగలంతా పొలంలో పనిచేసి వచ్చి ఇంకెమ్మటే ప్రయాణం కట్టాడు. సరిగా శుభ్రత లేదు, మట్టి ఆ చొక్కాల మీద. మరి అలాగనే రాత్రి ప్రయాణం చేసి ఆఫీస్ దగ్గరికి కొడుకు దగ్గరికి వెళ్ళాడు. కొడుకు చూడాలని చెప్పేసి లోపలికి వెళ్తుంటే కొడుకు వచ్చాడు. మిగతా సహ ఉద్యోగులు అందరూ ఉన్నారు. ఎవరితను అని అడుగుతున్నారు. వచ్చిన ఆయన ఎవరు? ఆ కొడుకు తన తండ్రి అని చెప్పటానికి సిగ్గుపడి, ఇతను మా ఇంట్లో పని మనిషి, పనిచేసేవాడు అని మిగతా తోటి సహా ఉద్యోగులకి పరిచయం చేస్తున్నాడు, మా ఇంట్లో పనిచేసేవాడని. మరి అతను వాళ్ళ ఇంట్లో పనిచేస్తే ఇతనెవరు? ఇతను వేరే వాళ్ళ ఇంట్లో పనిచేసే పనివాడు, జీతగాడు. ఎంత అజ్ఞానం! మనిషికి తెలివి వచ్చింది, జ్ఞానం వచ్చింది, చదువు వచ్చింది, అభివృద్ధి వచ్చింది, కానీ వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఇంకా సరైన తల్లిదండ్రులు ప్రేమించే జ్ఞానము లేదు. తల్లిదండ్రులు అలాగనే అనాథలుగా విడిచిపెట్టేశారు. వస్తే సరిగా వాళ్ళని పరామర్శించటానికి కూడా లేదు. ప్రియమైన వారలారా, దేవుడు అదే అంటున్నాడు, చూసి బాధపడు. ఎద్దు తన కామందుని ఎరుగును, రోజు నీళ్ళేసి మేతేసి అరక దున్ని సేద్యము చేసి దాన్ని కట్టి మళ్ళా దానికి విప్పదీసి మేతకు తీసుకెళ్లి మేపే తన యజమానుడు. ఆ ఎద్దు తనకి నీళ్లు పెట్టే యజమానుడు, మేత పెట్టే భోజనం పెట్టే యజమానుడు, వాళ్ళ కష్టాన్ని చూసే యజమానుడు, వాళ్ళ ఆకలిని చూసే యజమానుడు. ఆ ఎద్దును తమ యజమానుడు ఎరుగుతుంది. నేను కూడా పొలం పని చేశాను, వ్యవసాయం చేశాను, ఇప్పుడు కూడా ఎదగరు పడతాను.
ఇప్పుడైతే నాకు వ్యవసాయం లేదండి, కానీ నేను వ్యవసాయం పని చేశాను. అయితే ఆ ఎద్దులు ఎంత జ్ఞానం కలిగినవి. నా ఎద్దులు నేను అరక దున్నుతున్నప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి నేను కూడా అరక దున్నుతాను, నువ్వు అలసిపోయావేమో కాసేపు ఆగు, నేను తోల్తానని ఆ ఎద్దులు పట్టుకుంటే ఎద్దులు ముందుకు నడవు. ఇది చక్కగా నిలబడే ఎద్దులు ఆ కర్రతో వాటిని అదిలించబోయి, అంటే కదిలించబోయి స్టార్ట్ చేయబోతుంటే అవి చక్కగా పోవు. అలా పొడిచినప్పుడు అవి పక్కకి ఇటు తిరుగుతాయి, అంటే ముందు పోకుండా ఇటు పక్కకు వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, తమ యజమాని రోజు దున్నేవాడు తెలుసు, ఆయన దున్నితేనే మేము వెళ్తాం, కదులుతాం, లేకపోతే మేము కదలం. మాకు మేత పెడతాడు, మాకు నీళ్లు పెడతాడు, మాకు ఎప్పుడైతే ఆకలి అవుతుందో అప్పుడు తీసుకెళ్ళిపోయి మేత మేపిస్తాడు, మాకు టయానికి పని చేపిస్తాడు, టయానికి వదిలేస్తాడు, అన్ని వేళకి భోజనాలకి మమ్మల్ని వదిలిపెట్టేస్తాడు మా యజమానుడు. అవి నోరు లేకపోయినా అవి చక్కగా గుర్తెరుగుతాయి. ఎద్దు తన కామందు నెరుగును. నేను చిన్నప్పుడు చూసిన, నా కంటితో చూసిన దృశ్యాన్ని చెప్తున్నాను. అవును, ఇప్పటికే నేను మర్చిపోవట్లేదు ఆ దృశ్యాన్ని. మేము ఉంటున్న నేను అప్పుడున్న గ్రామంలో చిన్న కుగ్రామము, ఒక వ్యక్తి ఆ బండి, ఎద్దల బండి ఆ మధ్యలో కూర్చొని మరి పొలంలో ఉన్న సామాన్లు ఇంటికి తోలుతుంటారు. అలాగే ఇంట్లో ఉన్న దొడ్లో ఉన్న ఎరువు ఏదైతే పొలానికి బలం కోసం తోలుతూ ఉంటారు. అలా తోలి బండి వస్తుంది, ఖాళీ బండి. ఆ వ్యక్తి అప్పుడప్పుడు మూర్ఛ వస్తుంది. మూర్ఛ వస్తే కిందకు పడిపోతాడు, నడుస్తా పడిపోతాడు, పని చేస్తా పడిపోతాడు. ఇతని ఎద్దు ఆ బండి మధ్యలో, అంటే మధ్యలో కూర్చొని ఎద్దును తోలుతుంటాడు. ఆ యొక్క బండిని ఆ తోలే కూర్చునే ప్రదేశంలో కూర్చున్నాడు. ఆయనకు మూర్ఛ వచ్చినప్పుడు ఆ మనిషి కింద పడిపోయాడు. కింద పడిపోవటం అంటే ఇక కింద పడిపోతే ఆ టైర్లు అతని మీదకి ఎక్కేస్తాయి. ఆ ఎద్దులు ఎంత తెలివి కలంటే ఆయనలా గాడిలో నుంచి, అంటే ఆయన కూర్చునే కుర్జీ కాదు గాడి అంటారు, ఆ కూర్చునే స్థలం, మనం అంటే కూర్చునే కుర్జీ అంటాం. అక్కడ కూర్చునే గాడి ఇంత పొడుగు ఉంటుంది కర్ర బారుగా, ఆ కర్ర మీద కూర్చుంటాడు. ఎప్పుడైతే ఆ కర్ర మీద నుంచి అతను ఆ మూర్ఛ వచ్చి జారుతున్నాడండి, ఎద్దులు కటుక్కుమని ఆగిపోయింది బండి. మనకి బ్రేక్ వేసినప్పుడు బ్రేక్ వేసినప్పుడు కూడా సడన్గా ఆగదు, అంత దూరం పోయి ఆగుతుంది. మన బండ్లు బ్రేక్ వేస్తే కూడా ఇక్కడ బ్రేక్ వేస్తే ఆడిపోయి ఆగుతుంది. అలాంటిది ఆ ఎద్దులు, ఆ మనిషి పడ్డాడు, ఆ జారుతున్నాడు అంతే, ఆ ఎద్దులు కాళ్ళు ముందుకేయలేదండి, ఆయన కింద పడిపోయాడు. చూశాను ఆ సన్నివేశము. తర్వాత పెద్దవాళ్ళు వచ్చి, అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి బయటికి తీసి అతన్ని ఎత్తి ఇంటికి తీసుకెళ్లారు. ఆ ఎద్దులను తోలకపోయారు ఆ బండిని. ఎద్దు అది నోరు లేకపోయినా మన స్పర్శ, మన యొక్క కదలిక అవన్నీ కూడా గమనిస్తాయి. ఎద్దు తన కామందు నెరుగును. దేవుని స్తోత్రం. గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటది, కానీ వాళ్ళు నన్ను తెలుసుకోవట్లా. నేను సృష్టించానని వాళ్ళు తెలుసుకోవట్లా, నేను వారికి ప్రాణమిచ్చానని వారు తెలుసుకోవట్లా, వారికి నేను గాలి, నీరు, వాతావరణము అన్నీ కూడా వారి కోసమే నేను చేశాను, వాళ్ళ కోసమే అన్ని సృష్టించాను అని వాళ్ళు తెలుసుకోవట్లేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. గాడిద బరువు మోస్తుంది, వాళ్ళ బిడ్డ మీద చాలా బరువు పెడతారు. ఆ బరువు తీసుకెళ్లిన గాడిద కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక గ్రామానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ గ్రామము వెలుపల ఆ దొడ్డే కావచ్చు, లేకపోతే ఆ సత్రమే కావచ్చు, లేకపోతే ఆ ఖాళీ స్థలమే కావచ్చు, అక్కడికి వెళ్ళి వాళ్ళు బరువంతా దించేసి అక్కడ వాళ్ళ పని, వాళ్ళ వ్యాపారమే కావచ్చు, లేకపోతే ఇతరత పని కావచ్చు, అక్కడ పెట్టేసి ఆ గాడిదనట్టు తోలుతారు మేత కోసం. అదంతా చుట్టంతా తిరిగి వచ్చి మళ్ళీ ఎక్కడికి వద్దంటే తను బరువు ఎక్కడైతే దించిందో ఆ దొడ్డి దగ్గరికి వస్తుంది. తన యజమానుడు ఎక్కడైతే తనకు బరువు దించాడో అక్కడికి వస్తుంది. గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది, కానీ నా జనులు నన్ను తెలుసుకోవట్లేదు. అందుకనే పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, చెరుపు పిల్లలారా, మీకు శ్రమ. ఎందుకు శ్రమలు వస్తున్నాయి? ఎందుకు కష్టాలు వస్తున్నాయి? ఎందుకు బాధలు వస్తుంది? దేవుని యొక్క మాట వినకపోవటం వల్ల, దేవుని యొక్క మాటను లక్ష్య పెట్టకపోవటం వల్ల, దేవునికి లోబడకపోవటం వల్ల, దేవునికి విధేయత చూపటం లేకపోవటం వల్ల ఈరోజు శ్రమలు, కష్టాలు, బాధలు, మనుషులకు వేదన, అశాంతి, అసమాధానము, కన్నీరు, రోదన, బాధ, దుఃఖము అవుతుంది. ఎందుకంటే ఆయన మాట వినకపోవటం వల్ల. ఈ భూలోకములో దేవుడు సృష్టించిన ఈ మానవాళిని తన పోలిక చొప్పున, ఆదికాండం 1:26 వచనంలో తన స్వరూపములో, తన పోలికలలో, తన పోలిక చొప్పున, తన రూపములో ఆయన నేల మట్టిని తీసి, కుమ్మరివాడు ఆ మట్టిని తీసి, జిగట మట్టిని తీసి ఏ రీతిగా పాత్రను చేస్తాడో, కొండను చేస్తాడో ఆ కుమ్మరివాడు, అలాగే మన పరమ కుమ్మరి అయిన ఆ దేవాది దేవుడు ఆయన మట్టిని తీసి మనిషిని చేశాడు, అంటే రూపమును చేశాడు, బొమ్మను చేశాడు. కానీ ప్రియమైన వారలారా, ఆ నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు, బ్రతికే ప్రాణి అయ్యాడు. నా యొక్క ముక్కులో ఆ గాలిని దేవుడు ఊదాడు, మనిషి ప్రాణి అయిపోయాడు. అయితే దేవుడు చెప్పాడు, ఇదిగో నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? మట్టి నుంచి వచ్చావు. నువ్వు మట్టితో నిన్ను చేశాను కనుక ఒకరోజు మరలా నువ్వు మట్టిలోకి వెళ్ళిపోవాలా. కానీ నీలో ఉన్న ఆత్మ నా దగ్గరికి రావాలా. ఎందుకంటే నీలో ఉన్న ప్రాణము నాది. ఈ ప్రాణం అనేది కాదు, ఈ యొక్క ఒళ్ళు మనది కాదు, ఈ యొక్క దేహం అనేది కాదు. ఎవరిది? నీదా? నీదైతే నువ్వు జనాన్ని రానివు, ముసలోడు కానివు, నీకు జబ్బులు రానివు, నీకు ఎలాంటి వీక్నెస్ రానివు, నువ్వు అలాగే ఉంచుకుంటావు. కానీ శరీరం నీది కాదు నాయన, దేవునిది, సృష్టికర్త దేవునిది. అందుకనే ఆ దేవునికి లోబడతావా? కనుక దేవుడు అంటున్నాడు, నా మీద తిరుగుబాటు చేసి నాకు వేరైన ఈ ప్రజలను మరలా నేను నా దగ్గర చేర్చుకోవటానికి ఆ ప్రేమ గల దేవుడు తన వర్తమానాన్ని ఆకాశము నక్షత్రములు పై భాగము నుండి తన వర్తమానములను ఈ భూలోకములో ఉన్న మనుషులను పంపిస్తూ ఉన్నాడు. ఈ రీతిగా దేవుడు తన వర్తమానాన్ని దేవుడు ఈ యొక్క మరి ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా, ఈ యొక్క టీవీ ద్వారా, ఈ యొక్క మా ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట వింటారా? ఆయన వైపు చూస్తారా? ఆయనకు లోబడతారా? ఆయన అడుగుజాడల్లో నడుస్తారా? నడుస్తామన్నోళ్ళు నాతో పాటు కలిసి దేవునికి ప్రార్థన చేయండి. ప్రభువా, మేము నీకు తిరుగుబాటు చేసి నీకు వేరైపోయాము, ఇప్పుడు మీతో ఉంటామని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు మా ప్రభువా యేసయ్యా, నాయన తండ్రి ప్రభువా, నక్షత్రాల పై భాగము నుండి వర్తమానం యొక్క అంశ భాగములలో మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. మేము నీకు దూరమైపోయాం, మీ మీద తిరుగుబాటు పడ్డాం, మీ మాట మేము లెక్క చేయలేదు. కానీ ప్రేమగల దేవుడు నువ్వు కనుక ఇంకా మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నావు, మమ్మల్ని ఇంకా చేయి చాపుతున్నా, రా నా కుమారుడా, నా కుమార్తెని. అవును ప్రభా, మీ దగ్గరకు వస్తున్నాము. ఈ సమయంలో ప్రార్థన చేసిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి వారి జీవితాలు మిమ్మల్ని సమర్పించుకొని మీతో నివసించి నీతో నిత్య రాజ్యములు ఉంటకును పరలోకములు ఉంటకును మీ కృప దయచేయమని. ఒక రోజున మాకు తెలుసు ఈ ఆకాశ భూమి అన్ని గతించిపోతాయి, కానీ పరలోక రాజ్యము మళ్ళీ భూమి మీద రాబోతుంది. నూతన రాజ్యంలో మేము ఉంటానికి కృప దయచేయమని ఈ వాక్యం విన్న బిడ్డలందరికీ వారి అవసరాలు మీరు తీర్చమని నిలబడిన నేను వట్టి వాడిని బట్టి నాలో మాట్లాడి మీకు వందనాలు చెల్లిస్తూ యేసే నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.